హాయ్ అండి, ఈరోజు నేను పన్నీర్ చేశాను. అది కూడా హైదరాబాద్ స్టైల్లో. ఈ రెసిపీ ఒక్కసారి చేశారనుకోండి, అందరూ ఆశ్చర్యపోతారు. ఇది నేను గ్యారంటీ ఇస్తున్నానండి, అంత రుచిగా ఉంటుంది. మరి ఎలా చేద్దామో చూద్దామా?
పొయ్యి మీద కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసి, పెద్ద 3 ఆనియన్స్ ఇలా సన్నగా చాప్ చేసేసి, 4-5 పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి రెమ్మలు, 2 నుంచి 3 అల్లం ముక్క వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసి ఇది పేస్ట్ చేసుకోవాలన్నమాట. కొన్ని పుదీనా అలాగే పెరుగు 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు పెరుగు అనేది వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు, చూపిస్తాను. ఈ విధంగా పేస్ట్ చేసేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టుకున్న తర్వాత సో ఇక్కడ నేను 400 గ్రామ్స్ పన్నీర్ అనేది తీసుకున్నానండి. సో మీరు 200 గ్రామ్స్ అయితే సరిపోద్ది. మా ఇంట్లో పన్నీర్ ఎక్కువగా తింటారు కాబట్టి నేను 400 గ్రామ్స్ పన్నీర్ అనేది తీసుకున్నాను. ఈ విధంగా ముక్కలుగా ముక్కలు అనేది కొంచెం పెద్దగా కట్ చేసుకోండి. చూపిస్తాను నేను ఈ విధంగా ఈ సైజు ఉంటే చాలు. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత శనగపిండిలో ఈ విధంగా మొత్తం డిప్ చేసుకోవాలి. ఎక్కువగా శనగపిండి అతుక్కోకుండా లైట్గా అతుక్కోవాలి. ఇలా అతుకున్న తర్వాత ఆయిల్లో వేసేసి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు, మీరు కావాలంటే కొంచెం ఇంకొంచెం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేను గోల్డ్ కలర్ అంత వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా మొత్తం ఇలానే ఫ్రై చేసేసుకోవాలి. అద్భుతంగా ఉంటుందండి ఈ రెసిపీ, కంపల్సరీగా ట్రై చేయండి. ఇలా మొత్తం నేను ఫ్రై చేసి నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. పన్నీర్ మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక గిన్నెలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక పెద్ద ఇలాచి, చెక్క అండ్ లవంగాలు 4, యాలకులు 3, బిర్యానీ ఆకు 2 అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర ఒకసారి మిక్స్ చేసేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, ఈ మొత్తం ఇందులో వేసేసి ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఎక్కడ కూడా పచ్చిదనం ఉండకూడదండి, రుచి అనేది మారుతుందనమాట. అందుకనే ఆయిల్ బాగా పైకి తేలాలన్నమాట. అప్పటిదాకా మధ్యలో మధ్యలో స్పూన్తో కలుపుతూ ఉండాలి. చూపిస్తాను. ఈ విధంగా ఆయిల్ చూడండి ఎంత చక్కగా పైకి వచ్చిందో. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకుందాం. కొన్ని పసుపు అండ్ 1 టేబుల్ స్పూన్ ధనియా powder, 1 table spoon red chilli powder, టేస్టీకి తగినంత సాల్ట్, కొన్ని హాట్ వాటర్ వేసేసి మసాలాలు పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. చూపిస్తాను చూడండి, పచ్చివాసన పోయి ఆయిల్ కూడా చక్కగా పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుందాం. సో గ్రేవీ థిక్గా ఉంది కాబట్టి నేను మళ్ళీ హాఫ్ గ్లాస్ వేడి నీళ్ళు అనేది వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ముందుగా పన్నీరు ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదండి. సో ఆ పన్నీర్ మొత్తం ఈ విధంగా గ్రేవీలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొన్ని బ్రౌన్ ఆనియన్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. నేను ఆయిల్లో ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా బ్రౌన్ ఆనియన్ వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి ఒక 2 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసి ఒకసారి ఫ్రెష్ క్రీమ్ నేను 2 టేబుల్ స్పూన్లు వేసాను. మీ దగ్గర మీగడ ఉంటే 2 టేబుల్ స్పూన్లు మీగడ కూడా యాడ్ చేసుకోండి. నేను ఫ్రెష్ క్రీమ్ 2 టేబుల్ స్పూన్లు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొన్ని పుదీనా లీవ్స్ వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి రెండే రెండు నిమిషాలు ఉడకనిచ్చాను. చూసారు కదా ఎంత చక్కగా ఉంది కదా, చూస్తేనే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఇప్పుడు నేను గార్నిష్ అనేది చేసేసాను. నా పన్నీర్ ఎలా ఉడికిందో నేను చూపిస్తాను చూడండి. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అలా తీసి నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది, అంత చక్కగా కుదిరిందనమాట. దీనికి నేను కాంబినేషన్ రోటీ చేశానండి. చూసారు కదా ఫ్రెండ్స్, పన్నీర్ Hyderabad recipe ఎలా చేసుకోవాలో చూపించాను కదా. సో మరి యాజ్ టీజ్గా మీరే చేసి ఆ రుచి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ అనేది చేయండి. ఉంటా మరి, బాయ్.
अच्छा है।